ఈ ఏడాది కృష్ణాష్టమి ఎప్పుడు? ఈ రోజున చేయకూడని తప్పులు ఏవో తెలుసా? మరి ఆ వివరాలు ఏమిటో తెలియాలంటే ఈ వీడియోని చివరి వరకు చూడండి. పూర్తి వివరాల్ని తెలుసుకునే ముందు మీరు ఏమైనా సమస్యలతో బాధపడుతుంటే వాటి పరిష్కారం కోసం మీరు స్క్రీన్ మీద కనిపిస్తున్న మా గురువు గారి నెంబర్ కి కాల్ చేసి మీ సమస్యలకి తగిన పరిష్కారం పొందండి. ఖచ్చితంగా మీ సమస్య పరిష్కారం అవుతుంది. ఇక పూర్తి వివరాల్లోకి వెళ్తే ఈ రెండు వేల ఇరవై ఐదు ఆగస్టు పదిహేనున జరగనున్న శ్రీకృష్ణ జయంతి కృష్ణాష్టమి పర్వదినానికి సంబంధించిన విశేషాలు. ఈ కృష్ణాష్టమి రోజున మాఘ కృష్ణ అష్టమి తిథి ప్రారంభం ఉదయం పదకొండు గంటల నలభై తొమ్మిది నిమిషాలకు మొదలై రాత్రి తొమ్మిది గంటల ముప్పై నాలుగు నిమిషాల వరకు కొనసాగుతుంది. శుభ గడియలు, పూజా విధానాలు, దాన ధర్మాలు, ఉపవాసం వంటి సాంప్రదాయాలతో భక్తులు ఈ పర్వదినాన్ని ఘనంగా జరుపుకుంటారు. ఈ రోజున శ్రీకృష్ణుని జన్మ క్షణాన్ని అత్యంత పవిత్రంగా పరిగణించి బాలకృష్ణునికి బాటలో పాలు, పెరుగు, వెన్నతో అలంకరణ చేసి పాటలు, నృత్యాలతో ఆయన జన్మ వివరణను ఆరాధిస్తారు. అలాగే శ్రావణ మాసంలో జరిగే ఈ ఉత్సవం వర్షాకాలంలో రావడం వల్ల గ్రామీణ ప్రజలు ఉత్సాహంగా పాల్గొంటారు. జయంతి పర్వదినం కృషి, భక్తి, ప్రేమ, ధర్మం మరియు సత్యానికి ప్రతీకగా భావించబడుతుంది. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం మా ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేయండి.